అందరికీ నమస్కారం. మీకు వినిపించబోతున్నది చందమామ కథ. కథ పేరు రామాచారి వాక్శుద్ధి. గదానగరంలో మాధవాచారి అనే రామభక్తుడున్నాడు. ఆయన భార్య జానకి అనుకూలవతి. వారి కుమారుడు రామాచారి గురుకులంలో విద్యాభ్యాసం చేస్తున్నాడు. మాధవాచారి రామకథలు చెప్తాడు. రోజు చాలామంది ఆయన ఇంటికి ఆ కథలు వినటానికి వచ్చేవారు. అలా వచ్చిన వారు సంతోషించి తృణమో పణమో ఇస్తే పుచ్చుకునేవాడు. ఆ డబ్బే ఆ కుటుంబానికి జీవనాధారం. ఆ నగరపాలకుడు గీర్వాణుడికి మాధవాచారి రామకథలు వినాలని కోరిక పుట్టింది. ఆయన మాధవాచారిని పిలిచి, నీ కథలు వినాలని ఉంది. ప్రతిరోజు సాయంత్రం నా కొలువుకొచ్చి నాకు సభికులకు నీ కథలు వినిపించు, కోరినంత డబ్బిస్తాను అనగానే అందుకు మాధవాచారి, అయ్యా, నీవు డబ్బిచ్చి రామకథలు వినాలనుకుంటున్నావు. అందువల్ల నేను నీ కొలువుకొచ్చి కథలు చెబితే డబ్బు కోసమే నేను ఆ పని చేసినట్లవుతుంది. రాముడిపై భక్తితో రామకథలు వినాలని నా ఇంటికొచ్చిన వారికి మాత్రమే నేను ఆ కథలు చెబుతాను. నువ్వు నా ఇంటికొచ్చి కథలు వినొచ్చు. నీ నుంచి ప్రతిఫలం కూడా కోరను వినయంగానే చెప్పాడు. కానీ గీర్వాణుడికి కోపం వచ్చింది. కానీ ఏమీ అనలేక అప్పటికి ఊరుకున్నాడు. ఈలోగా మాధవాచారి కుమారుడు రామాచారి విద్యాభ్యాసం పూర్తి చేసుకుని వచ్చి కొలువులో ఉద్యోగానికని గీర్వాణుణ్ణి కలిశాడు. సంతోషించిన గీర్వాణుడు, నీ తండ్రి రామకథలు మాత్రమే చెబుతాడు. నువ్వు వేదాలు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలు, ప్రబంధ కావ్యాలు, నాటకాల్లోని కథలను ప్రతిరోజు నా కొలువులో వినిపించు. జనం నీ తండ్రి కథలు వినటం మానేసి నీ కథల కోసమే నా కొలువుకు వస్తే నీకు కోరినంత డబ్బిస్తాను అన్న మాటకి రామాచారి కాసేపు ఆలోచించి, ఆ రసవత్తరంగా కథలు చెప్పటం నాకెంతో ఇష్టం. అయితే మీరు నన్ను నా తండ్రితో పోటీ పడమంటున్నారు. అది మాత్రం భావ్యం కాదనిపిస్తుంది. చూడు, నేను నిన్ను నీ తండ్రితో పోటీ పడమంటున్నది పాండిత్యంలో మాత్రమే. నీ సంపాదనతో నువ్వు సుఖపడి నీ తల్లిదండ్రులను సుఖపెట్టొచ్చు. ఇందులో భావ్యం కానిదేముంది? గీర్వాణుడి మాటలు రామాచారికి నచ్చాయి. అతడు ఇంటికి వెళ్ళి విషయం చెబితే మాధవాచారి, నీకు న్యాయం అనిపించింది తోచింది చెయ్యి, డబ్బుకి మాత్రమే ప్రాధాన్యమివ్వకు అన్నాడు. రామాచారి గీర్వాణుడి కొలువులో చేరాడు. దాంతో నగరపాలకుడి కొలువులో రామాచారి చెప్పే కథలు వినటానికి జనం విరగపడి వచ్చారు. గీర్వాణుడు రామాచారికి పెద్దగా డబ్బిచ్చి సత్కరించాడు. ఏడాది తిరక్కుండా రామాచారి ఆ ఊళ్ళోనే పెద్ద ఇల్లు కొన్నాడు. లక్ష్మి అనే అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని సుఖంగా రోజులు గడపసాగాడు. క్రమంగా మాధవాచారి చెప్పే కథలు వినటానికి వచ్చే జనం తగ్గిపోసాగారు. ఆయనకు దిగులు పట్టుకున్నది. ఈ స్థితిలో ఒకనాటి రాత్రి ఆయనకు కలలో శ్రీరాముడు కనిపించి, చక్రపురంలోని నా ఆలయం ఆలనా పాలనా లేకుండా పడి ఉంది. అక్కడికొచ్చి నన్ను సేవించుకో అని అన్నాడు. మెలకువ రాగానే మాధవాచారి చక్రపురం గురించి నలుగురిని విచారిస్తే అది గదానగరానికి చాలా దూరంలో కొండల మధ్య ఉన్నట్టు తెలిసింది. అక్కడి నేల పంటలకు తోటలకు అనువైనదే కాని వానలు పడకపోతే గ్రామంలో తాగటానికి చుక్క నీరు కూడా దొరకదు. అందుకని ఆ గ్రామవాసులు క్రమంగా ఇతర ప్రాంతాలకు వలసపోయారు. ఇప్పుడా గ్రామంలో కొందరు అటవికులు ఉంటున్నారు. రామాలయంలో దేవతా విగ్రహాలకు పూజా పునస్కారాలు లేక ఆలయం పాడుపడింది. ఇక మాధవాచారి చక్రపురం వెళ్ళడానికి నిశ్చయించుకుని భార్యతో సహా అక్కడికి చేరుకున్నాడు. అక్కడున్న అటవికుల నాయకుడు బిల్లన్న ఆయనొచ్చిన పని తెలుసుకుని, మీరిద్దరూ ఆ పాడుబడ్డ గుడికెళ్ళి పూజలు చేస్తే వారం రోజుల పాటు మీ తిండి తిప్పలు మేం చూసుకుంటాం. ఈలోగా ఏదైనా మహిమ జరిగితే మీరిక్కడే ఉండవచ్చు, లేకుంటే మిమ్మల్ని గ్రామంలో ఉండనివ్వం అనగానే మాధవాచారి జానకి నేరుగా రామాలయానికి వెళ్ళారు. ఆలయంలో దీపాలు వెలిగించి ప్రార్థనలు చేశారు. రాత్రికి వారక్కడే పడుకుంటే మాధవాచారికి కలలో శ్రీరాముడు కనిపించి, నీ భక్తి శ్రద్ధలకు మెచ్చాను, నీకేం కావాలో కోరుకో ఇస్తాను అంటూ ప్రసన్నుడయ్యాడు. మాధవాచారి రాముడికి నమస్కరించి, నువ్వు వారం రోజుల్లో గ్రామస్తులకేదైనా మహిమ చూపించాలి తండ్రి అని కోరాడు. సరే, నిద్రలేవగానే నీ పక్కన ఓ మంచి గంధపు చెక్క కనబడుతుంది. ముందు దాన్ని కుడి చేత్తో పట్టుకో, ఎప్పుడేం చేయాలో తెలుస్తుంది. తర్వాత ఎడం చేత్తో పట్టుకో, నువ్వే మాటంటే అది జరుగుతుంది. నీకు నీ వారసులకు మాత్రమే ఆ గంధపు చెక్క శక్తి ఉపయోగపడుతుంది అని శ్రీరాముడు మాయమయ్యాడు. మెలకువ వచ్చాక చూస్తే మాధవాచారి పక్కన ఓ గంధపు చెక్క ఉంది. భార్యకాయన తన కల గురించి చెప్పాడు. ఇద్దరూ సమీపంలో ఉన్న కొలనులో స్నానాలు చేశారు. మాధవాచారి గంధపు చెక్కను కుడి చేత్తో పట్టుకుని, ఈ ఆలయం సరికొత్త పాలరాతి మందిరంగా మారాలి అని అన్నాడు. పాడుబడ్డ ఆలయం పాలరాతి మందిరంగా మారిపోయింది. జరిగిన అద్భుతం చూసి గ్రామస్తులంతా మాధవాచారి కాళ్ల మీద పడిపోయారు. ఈలోగా గదానగరంలోనూ కొన్ని మార్పులొచ్చాయి. రామాచారి కథలు చెప్పి డబ్బు బాగా సంపాదిస్తున్నాడని తెలిసి నటులు, నాట్యకత్తెలు, వీధి భాగోతం వాళ్ళు అక్కడికొచ్చారు. దాంతో నగరవాసులకు రామాచారి కథల మీద ఆసక్తి తగ్గింది. ఆదాయం బాగా తగ్గిపోవటంతో అతడా విషయం గీర్వాణుడికి చెప్పుకున్నాడు. దానికి గీర్వాణుడు, మీ నాన్నకు నువ్వొక్కగానొక్క కొడుకువి, ఇక్కడుండి ఏం చేస్తావు? చక్రపురం వెళ్ళి దగ్గరుండి ఆయన్ని చూసుకో అని మందలించాడు.
గీర్వాణుడికి తన పట్ల మంచి అభిప్రాయం లేదని గ్రహించిన రామాచారి ఆ మర్నాడే భార్యతో పాటు చక్రపురం వెళ్ళాడు. కొడుకును కోడల్నే చూసిన మాధవాచారి, జానకి అపరిమితానందం చెందారు. మాధవాచారి కొడుకును పక్కకు పిలిచి గంధపు చెక్క మహిమ గురించి చెప్పాడు. నాయనా, నిన్న శ్రీరాముడే ఇక్కడికి రప్పించాడు. నీ మనసును రామభక్తితో నింపుకో. అర్హత రాగానే నేనే నీకు గుడి బాధ్యత అప్పగిస్తాను అని ఆశీర్వదించాడు. గంధపు చెక్క మహిమ విని ఆశ్చర్యపడిన రామాచారి ఆ విషయం తన భార్యకు లక్ష్మికి చెప్పాడు. అది విన్న లక్ష్మికి వెంటనే తన భర్తను రామాలయం పూజారిని చేయాలని దుర్బుద్ధి పుట్టింది. ఆమెకు మందు తెలుసు. అది పుచ్చుకున్న వ్యక్తి నెల్లాళ్లపాటు మంచం పట్టి తిరిగి మామూలు మనిషి అవుతాడు. లక్ష్మి రహస్యంగా మామగారికి ఆ మందు పెట్టింది. వెంటనే ఆయన మంచం పట్టాడు. వైద్యులు మాధవాచారిని పరీక్షించి, ఈ జబ్బేం ప్రమాదం కాదు, దీనికి మందులు లేవు. ఎటొచ్చి నువ్వు నీళ్లల్లో తడిసినా, చుట్టూ గాలిలో తేమ ఎక్కువైనా ప్రాణ ప్రమాదం అని చెప్పి వెళ్ళిపోయారు. తండ్రి జబ్బు పడటంతో రామాచారి గుడి పూజారి అయ్యాడు. అదే సమయమని లక్ష్మి అతడితో, నీ వాక్శుద్ధిని ప్రజల ముందు నిరూపించుకొని వాళ్ళ మెప్పు పొందు అని సలహా ఇచ్చింది. సరేనని రామాచారి తొలి రోజున ఆలయానికి వచ్చిన వారితో, నాకు వాక్శుద్ధి ఉంది, మీలో ఎవరికేం కావాలో కోరుకోండి అన్నాడు. కొందరు వ్యాపారంలో లాభాలు రావాలని, మరికొందరు నిధులు లభించాలని రకరకాలుగా కోరుకున్నారు. అవన్నీ నెరవేరాయి. కానీ రామాచారి భార్య లక్ష్మి హఠాత్తుగా తీవ్రమైన పక్షవాతానికి గురైంది. కారణం తెలుసుకోవాలని గంధపు చెక్కను పట్టుకున్న రామాచారి ఒళ్ళంతా మంటలు పుట్టినట్టయి తీవ్రమైన ఆందోళనకు గురయ్యాడు. ఇలా ఉండగా ఒకనాడు గ్రామస్తులందరూ కలిసి రామాచారి వద్దకు వచ్చారు. మాకందరికీ ఎంతో మేలు చేసిన నీ తండ్రి అనారోగ్యంతో బాధపడటం చూడలేము. నీ తండ్రి జబ్బు నయమయ్యే వరకు మన ఊళ్ళో వాన పడకూడదు. ఇదే మా అందరి కోరిక అని అన్నారు. వారి ఉమ్మడి కోరిక ప్రభావంతో ఆ ఊళ్ళో వానలు కరువై నిప్పులు చెరిగే ఎండలు కాశాయి. చెరువులన్నీ ఎండిపోయాయి. ఆ బాధలు భరించలేక ప్రజలు మళ్లీ రామాచారి వద్దకు వెళ్ళి కాపాడమని మొరపెట్టుకున్నారు. రామాచారి వారందరినీ వెంట పెట్టుకుని తండ్రి వద్దకు వెళ్ళి తాను తెలియక చేసిన అపరాధాన్ని క్షమించమని గంధపు చెక్కను ఆయన చేతిలో పెట్టాడు. దాని సాయంతో మాధవాచారి జరిగిన సంగతి మొత్తం తెలుసుకుని, నాయనా, పశ్చాత్తాపానికి మించిన ప్రాయచిత్తం లేదు. నీ మనసులో శ్రీరాముని నింపుకొని స్వార్థచింతన లేకుండా నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు అంటూ గంధపు చెక్కని మళ్లీ కొడుకు చేతిలో పెట్టాడు. రామాచారి గంధపు చెక్కను పట్టుకున్నా మునపటిలా ఒంట్లో ఎలాంటి మంటలు లేవు, చల్లగా ఉంది. అప్పుడు ఆయన ప్రజలతో, మా తండ్రి అనారోగ్యం కుదుటపడాలనే మీ అందరి ప్రార్థన కారణంగానే మన ఊళ్ళో వర్షం కురవటం లేదు. ఆయన ఆరోగ్యం పూర్తిగా కుదుటపడటానికి మరో నెల రోజులు పట్టవచ్చు. అంతవరకు ఆయన్ను గ్రామానికి దూరంగా ఉంచుదాం. అప్పుడిక్కడ వర్షాలు కురుస్తాయి అని చెప్పిన దానికి ప్రజలు ఒప్పుకున్నారు. రామాచారి స్వయంగా బండి ఏర్పాటు చేసుకుని తల్లితో సహా తండ్రిని రామాపురంలో వదిలి వచ్చాడు. ఆయన తిరిగి వచ్చిన వెంటనే చక్రపురంలో భోరున వర్షం కురిసింది. గ్రామస్తులు రామాచారిని మెచ్చుకొని, నీ వాక్శుద్ధి అపూర్వం, ఇక మీదట నువ్వే రామాలయానికి పూజారివి అని అన్నారు. నెల రోజుల తర్వాత ఒకనాడు రామాచారి భార్య లక్ష్మి అనారోగ్యం చేత్తో తీసేసినట్టు మటుమాయమైంది. రామాచారి భార్యను వెంట పెట్టుకొని రామాపురం వెళ్ళాడు. మాధవాచారి అప్పటికే సంపూర్ణ ఆరోగ్యం పొందాడు. రామాచారి భార్యతో సహా తండ్రి పాదాలకు నమస్కరించి, నాన్న, నేను పితృద్రోహిని, దైవ పూజలకు తగను. మీరే చక్రపురం వచ్చి పూజారి బాధ్యతను స్వీకరించండి అని వేడుకున్నాడు. మాధవాచారి ఆప్యాయంగా కొడుకును లేవనెత్తి, నాయనా, నీకు వాక్శుద్ధి ఉంది. స్వార్థం పడగ విప్పనంత వరకు అది ఉంటుంది. స్వార్థ చింతన పోవాలంటే స్వానుభవం కావాలి. శ్రీరాముడి కరుణతో అదే నీకు ప్రాప్తించింది. శ్రీరాముడి సంకల్పం మేరకే అంతా జరిగిందన్న విశ్వాసంతో మునుముందు జాగ్రత్తగా నడుచుకో. పూజారిగా ఉండడానికి నువ్వు అన్ని విధాలా అర్హుడివి అని దీవించాడు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.